ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 18 జనవరి 2025. అవ్యక్త బాప్దాదా మురళి. మురళి హెడ్లైన్: పితాశ్రీ గారి పుణ్యస్మృతి దివస్న ఉదయం క్లాసులో వినిపించేందుకు బాప్దాదా యొక్క మధురమైన అమూల్యమైన మహావాక్యాలు. ఓం శాంతి. ఆత్మీక తండ్రి ఇప్పుడు పిల్లలైన మీతో ఆత్మీక సంభాషణ చేస్తున్నారు, శిక్షణ ఇస్తున్నారు. శిక్షణ ఇవ్వటం టీచర్ యొక్క పని మరియు గమ్యం గురించి తెలిపించటం గురువు యొక్క పని. ముక్తి జీవన్ముక్తిని పొందటమే గమ్యము. ముక్తి కోసం స్మృతియాత్ర చాలా అవసరం. జీవన్ముక్తి కోసం రచన యొక్క ఆది మధ్యాంతాలను తెలుసుకోవటం అవసరం. ఇప్పుడు 84 జన్మల చక్రం పూర్తవుతుంది. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. స్వయంతో ఇలాంటి మాటలు మాట్లాడుకుంటే చాలా సంతోషం కలుగుతుంది. తర్వాత ఇతరులను కూడా సంతోషంలోకి తీసుకురాగలరు. ఇతరులకు కూడా మార్గాన్ని తెలిపించి తమోప్రధానం నుండి సతోప్రధానంగా తయారు చేసే దయను చూపించాలి. తండ్రి తన పిల్లలైన మీకు పాపపుణ్యాల లోతైన గతిని కూడా అర్థం చేయించారు. పుణ్యమంటే ఏది, పాపం అంటే ఏది? అన్నిటికంటే గొప్ప పుణ్యం తండ్రిని స్మృతి చేయటం మరియు ఇతరులకు స్మృతిని ఇప్పించటం. సెంటర్ తెరవటం, తనువు మనసు ధనములను ఇతరుల సేవలో ఉపయోగించటం, ఇది పుణ్యం. సాంగత్య దోషంలోకి వచ్చి వ్యర్థ చింతన పరిచింతనలో తమ సమయాన్ని నాశనం చేసుకోవటం పాపము. ఒకవేళ ఎవరైనా పుణ్యం చేస్తూ చేస్తూ పాపం చేసేస్తే చేసుకున్న సంపాదనంతా సమాప్తమైపోతుంది. ఏదైతే పుణ్యం చేశారో అదంతా సమాప్తమైపోతుంది. తర్వాత జమకు బదులు ఖాళీ అయిపోతుంది. జ్ఞాని ఆత్మలైన పిల్లలకు పాపకర్మ యొక్క శిక్ష కూడా 100 రెట్లు ఉంటుంది. ఎందుకంటే సద్గురువును నింద చేయించే వారిగా అయిపోతారు. కనుక తండ్రి శిక్షణ ఇస్తున్నారు. మధురమైన పిల్లలు ఎప్పుడూ కూడా పాపకర్మ చేయకండి. వికర్మల ద్వారా గాయపడటం నుండి రక్షింపబడి ఉండండి. తండ్రికి పిల్లలపై ప్రేమతో పాటు జాలి కూడా కలుగుతుంది. బాబా తన అనుభవాన్ని వినిపిస్తున్నారు. ఏకాంతంలో కూర్చున్నప్పుడు మొదట అనన్యమైన పిల్లలు గుర్తుకొస్తారు. భలే వారు విదేశంలో ఉండవచ్చు, లేక మరెక్కడైనా ఉండవచ్చు. ఎవరైనా మంచి సర్వీసబుల్ బిడ్డ శరీరాన్ని వదిలేస్తే వారి ఆత్మను కూడా గుర్తు చేసుకుని సర్చ్ లైట్ ఇస్తారు. ఇక్కడ 2 లైట్లు.
శివబాబా, బ్రహ్మబాబా ఉన్నాయని, రెండు లైట్లు కలిసి ఉన్నాయని పిల్లలైన మీకు తెలుసు. ఈ రెండు చాలా జబర్దస్త్ లైట్లు. ఉదయపు సమయం చాలా బాగుంటుంది. స్నానం చేసి ఏకాంతంలోకి వెళ్ళిపోవాలి. ఆంతరికంలో సంతోషం కూడా చాలా ఉండాలి. బేహద్దు తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించి మీ తండ్రినైన నన్ను మరియు మీ ఇంటిని స్మృతి చేయండి. పిల్లలు, ఈ స్మృతి యాత్రను ఎప్పుడు మర్చిపోకండి. స్మృతి ద్వారానే మీరు పావనంగా అవుతారు. పావనంగా అవ్వకుండా మీరు వాపస్ ఇంటికి వెళ్ళలేరు. జ్ఞానము మరియు యోగమే ముఖ్యమైనవి. తండ్రి వద్ద వీటి యొక్క చాలా పెద్ద ఖజానా ఉంది. దీనినే పిల్లలకు ఇస్తున్నారు. ఇందులో యోగం అనేది చాలా పెద్ద సబ్జెక్ట్. పిల్లలు మంచి రీతిగా స్మృతి చేసినప్పుడు తండ్రి యొక్క స్మృతితో మీ స్మృతి కలుస్తుంది. స్మృతి ద్వారా పిల్లలు తండ్రిని ఆకర్షిస్తారు. చివర్లో వచ్చి ఎవరైతే ఉన్నత పదవి పొందుతారో దానికి ఆధారం కూడా స్మృతియే. వారు ఆకర్షిస్తారు. బాబా దయ చూపించండి, కృప చూపించండి అని అంటారు కదా. ఇందులో కూడా ముఖ్యంగా కావాల్సింది స్మృతియే. స్మృతి ద్వారానే కరెంట్ లభిస్తూ ఉంటుంది. దీని ద్వారా ఆత్మ ఆరోగ్యవంతంగా అవుతుంది, నిండుగా అయిపోతుంది. ఏదైనా సమయంలో ఎవరైనా పిల్లలకు కరెంట్ ఇవ్వాల్సి ఉంటే తండ్రికి నిద్ర కూడా ఎగిరిపోతుంది. ఫలానా బిడ్డకు కరెంట్ ఇవ్వాలనే చింతనే తగులుకుని ఉంటుంది. కరెంట్ లభించటం ద్వారా ఆయువు పెరుగుతుంది, సదా ఆరోగ్యవంతంగా అవుతారని మీకు తెలుసు. ఒకే స్థానంలో కూర్చుని యోగం చేయాలనేది కూడా ఏమీ లేదు. తండ్రి అర్థం చేస్తున్నారు. నడుస్తూ తిరుగుతూ భోజనం తింటూ పనిచేస్తూ కూడా తండ్రిని స్మృతి చేయండి. ఇతరులకు కరెంట్ ఇవ్వాలంటే రాత్రి కూడా మేల్కోండి. పిల్లలకు అర్థం చేయించారు. ఉదయమే లేచి తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత ఆకర్షణ ఉంటుంది. తండ్రి కూడా సర్చ్ లైట్ ఇస్తారు. ఆత్మను గుర్తు చేసుకోవటం అంటే సర్చ్ లైట్ ఇవ్వటం. మీరు దీనిని కృప అని అయినా అనండి, ఆశీర్వాదము అని అయినా అనండి. ఇది అనాదిగా తయారైపోయిన డ్రామా అని పిల్లలైన మీకు తెలుసు. ఇది గెలుపు ఓటముల ఆట. ఏమి జరుగుతుందో అది మంచిదే. రచయితకు డ్రామా అంటే తప్పకుండా ఇష్టమవుతుంది కదా.
కనుక రచయిత యొక్క పిల్లలకు కూడా ఇష్టమవుతుంది. ఈ డ్రామాలో తండ్రి తన పిల్లల వద్దకు ఒకేసారి హృదయపూర్వకంగా, ప్రాణప్రదంగా, ప్రేమపూర్వకంగా సేవ చేసేందుకు వస్తారు. తండ్రికైతే పిల్లలందరూ ప్రియమైన వారే. సత్యుగంలో కూడా అందరూ ఒకరితో ఒకరు చాలా ప్రేమగా ఉంటారని మీకు తెలుసు. జంతువుల్లో కూడా ప్రేమ ఉంటుంది. ప్రేమతో ఉండని జంతువులేవీ అక్కడ ఉండవు. కనుక పిల్లలైన మీరు ఇక్కడ మాస్టర్ ప్రేమ సాగరులుగా అవ్వాలి. ఇక్కడ తయారైతే ఆ సంస్కారం అవినాశిగా అయిపోతుంది. తండ్రి అంటున్నారు, కల్పకృతం వలె అదే విధంగా మళ్ళీ ప్రియంగా తయారు చేసేందుకు నేను వచ్చాను. ఎప్పుడైనా ఏ పుత్రునిదైనా కోపంతో కూడిన ధ్వని విన్నప్పుడు పిల్లలు కోపం చేసుకోవటం మంచిది కాదు. దీని ద్వారా మీరు కూడా దుఃఖితులుగా అవుతారు, ఇతరులను కూడా దుఃఖితులుగా చేస్తారు అని తండ్రి వారికి శిక్షణిస్తారు. తండ్రి సదాకాలానికి సుఖంనిచ్చేవారు. కనుక పిల్లలు కూడా తండ్రి సమానంగా తయారవ్వాలి. ఒకరికొకరు ఎప్పుడూ దుఃఖమిచ్చుకోరాదు. చాలా చాలా లవ్లీగా తయారవ్వాలి. ప్రియమైన తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేస్తే మీ కళ్యాణం కూడా జరుగుతుంది, ఇతరులకు కూడా కళ్యాణం చేస్తారు. ఇప్పుడు విశ్వం యొక్క యజమాని మీ వద్దకు అతిథిగా అయి వచ్చాడు. పిల్లలైన మీ సహయోగం ద్వారానే విశ్వ కళ్యాణం జరగాలి. ఎలాగైతే ఆత్మిక పిల్లలైన మీకు తండ్రిపై అత్యంత ప్రేమ ఉందో, అలా తండ్రికి కూడా ఆత్మిక పిల్లలైన మీరు చాలా ప్రియంగా అనిపిస్తారు. ఇప్పుడు మీరిక్కడ ఈశ్వర్య పరివారంలో కూర్చుని ఉన్నారు. తండ్రి మీ సన్ముఖంలో కూర్చుని ఉన్నారు. మీతోనే తింటాను, మీతోనే కూర్చుంటాను. మీకు తెలుసు, శివబాబా ఇతనిలో వచ్చి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేహ సహితంగా దేహం యొక్క అన్ని సంబంధాలను మర్చి నన్నొక్కరినే స్మృతి చేయండి. ఇది అంతిమ జన్మ, ఇది పాత ప్రపంచం. పాత దేహం సమాప్తమవ్వాల్సిందే. మీరు మరణిస్తే ప్రపంచం మరణించినట్లే అని నానుడి కూడా ఉంది. పురుషార్థం కోసం సంగంయుగం యొక్క ఈ కొంత సమయం ఉంది. బాబా ఈ చదువు ఎంతవరకు నడుస్తుందని పిల్లలు అడుగుతారు. దైవీ రాజధాని స్థాపన అయినంత వరకు వినిపిస్తూ ఉంటాను. తర్వాత కొత్త ప్రపంచంలోకి బదిలీ అయిపోతారు. తండ్రి ఎంత నిరహంకారులుగా అయ్యి పిల్లలైన మీ సేవ చేస్తున్నారు. కనుక పిల్లలైన మీరు కూడా ఇంత సేవ చేయాలి. శ్రీమతంను అనుసరించాలి.
ఎక్కడైనా మీ మతాన్ని చూపిస్తే మీ అదృష్టానికి అడ్డుగీత పడిపోతుంది. బ్రాహ్మణులైన మీరు ఈశ్వర్య సంతానము. మీరు బ్రహ్మ యొక్క సంతానము. పరస్పరంలో సోదరీ సోదరులు. ఈశ్వరునికి మనవలు మనవరాళ్ళు వారి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఎంత పురుషార్థం చేస్తారో అంత పదవి పొందుకుంటారు. ఇందులో సాక్షిగా ఉండే అభ్యాసం కూడా చాలా కావాలి. తండ్రి యొక్క మొదటి ఆజ్ఞ అశరీరీ భవ, దేహీ అభిమానీ భవ. స్వయాన్ని ఆత్మగా భావించి ఈ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. అప్పుడే ఏవైతే మలినాలు చేరుకున్నాయో అవి వదిలిపోతాయి. సత్యమైన బంగారుగా అయిపోతారు. బాబా, ఓ మధురమైన బాబా, మీరు నన్ను మీ దానిగా చేసుకుని వారసత్వ రూపంలో అన్నీ ఇచ్చేశారు. ఈ వారసత్వాన్ని నా నుండి ఎవ్వరూ దోచుకోలేరు అని పిల్లలైన మీరు అధికారంతో చెప్పగలరు. పిల్లలైన మీకు ఇంత నష ఉండాలి. మీరే అందరికీ ముక్తి జీవన్ముక్తికి మార్గాన్ని తెలిపించే లైట్ హౌస్లు. కూర్చుంటూ లేస్తూ నడుస్తూ తిరుగుతూ మీరు లైట్ హౌస్గా అయి ఉండండి. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు సమయం చాలా కొద్దిగా ఉంది. ఒక గడియ అర్ధ గడియ అనే గాయనం కూడా ఉంది. ఎంత వీలైతే అంత ఎక్కువ ఒక్క తండ్రిని స్మృతి చేయటంలో మునిగిపోండి. చాట్ను పెంచుకుంటూ ఉండండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన లక్కీ మరియు లవ్లీ జ్ఞానీ నక్షత్రాలకు మాతాపిత బాప్దాదా యొక్క హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. అవ్యక్త మహావాక్యాలు. నిరంతర యోగిగా అవ్వండి. ఎలాగైతే ఒక్క సెకండ్లో స్విచ్ ఆన్ మరియు ఆఫ్ చేయబడుతుందో అలాగే ఒక్క సెకండ్లో శరీరాన్ని ఆధారంగా తీసుకున్నారు. మళ్ళీ ఒక్క సెకండ్లో శరీరానికి అతీతంగా అశరీరి స్థితిలో స్థితమైపోండి. ఇప్పుడిప్పుడే శరీరంలోకి వచ్చారు, ఇప్పుడిప్పుడే అశరీరిగా అయిపోయారు. ఈ అభ్యాసం చేయాలి. దీనినే కర్మాతీత స్థితి అని అంటారు.
ఉదాహరణకు వస్త్రాలను ధరించటం, ధరించకపోవటం మీ చేతిలో ఉంటుంది కదా. అవసరానికి ధరించారు, అవసరం లేకుంటే తీసేశారు. అలాంటి అనుభవమే ఈ శరీర రూపి వస్త్రాన్ని ధరించటంలో మరియు తీసేయటంలో ఉండాలి. కర్మ చేస్తూ కూడా ఎలాంటి అనుభవం అవ్వాలి అంటే, ఏదైనా వస్త్రాన్ని ధరించి కార్యం చేస్తున్నాము, కార్యం పూర్తి కాగానే ఆ వస్త్రం నుండి అతీతంగా అయిపోయాము. శరీరము మరియు ఆత్మ రెండూ వేర్వేరు అని నడుస్తూ తిరుగుతూ అనుభవం అవ్వాలి. ఎలాగైతే ఏదైనా ప్రాక్టీస్ అయిపోతుంది కదా, కానీ ఆ ప్రాక్టీస్ ఎవరు చేయగలరు? ఎవరైతే దేహంతో లేక దేహానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో, అనగా దేహ ప్రపంచము, సంబంధాలు లేక ఏవైతే అనేక వస్తువులున్నాయో వాటన్నిటి నుండి పూర్తి డిటాచ్గా ఉంటారో, కొద్దిగా కూడా ఆకర్షణ ఉండదో వారే అతీతంగా అవ్వగలరు. ఒకవేళ సూక్ష్మంగా సంకల్పంలో కూడా తేలికదనం లేకుంటే, డిటాచ్ అవ్వలేకపోతే అతీత స్థితిని అనుభవం చేయలేరు. కనుక ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈ అభ్యాసం చేయాలి. పూర్తిగా అతీత స్థితి అనుభవం అవ్వాలి. ఈ స్థితిలో ఉంటే ఇతర ఆత్మలకు కూడా మీ ద్వారా అతీత స్థితి అనుభవం అవుతుంది. వారు కూడా అనుభవం చేస్తారు. ఎలాగైతే యోగంలో కూర్చున్న సమయంలో ఈ డ్రిల్ చేయించేవారు అతీత స్థితిలో ఉన్నారు అని అనేక మంది ఆత్మలకు అనుభవం అవుతుంది కదా, అలా నడుస్తూ తిరుగుతూ ఫరిస్తాతనపు సాక్షాత్కారాలు జరుగుతాయి. మీరు ఇక్కడ కూర్చుని ఉన్న అనేక మంది ఆత్మలకు ఎవరైతే మీ సత్యుగి పరివారంలో సమీపంగా వచ్చేవారున్నారో వారికి మీ ఫరిస్తారూపం మరియు భవిష్య రాజ్య పదవి రెండూ కలిసి ఒకేసారి సాక్షాత్కారం అవుతాయి. ఎలాగైతే ప్రారంభంలో బ్రహ్మాబాబాలో సంపూర్ణ రూపం మరియు శ్రీకృష్ణుడు ఇరువురిని జతజతలో సాక్షాత్కారం చేసుకునేవారు, అలా ఇప్పుడు కూడా వారికి మీ డబల్ రూపం సాక్షాత్కారం అవుతుంది. నెంబర్ వారుగా ఈ అతీత స్థితికి వచ్చే కొలిది మీ డబల్ రూపాలు కూడా సాక్షాత్కారం అవుతాయి. ఇప్పుడు ఇది పూర్తిగా అభ్యాసమైపోతే అక్కడి నుండి ఇక్కడి నుండి ఇదే సమాచారం రావటం ప్రారంభమవుతుంది.
ప్రారంభంలో ఎలాగైతే ఇంట్లో కూర్చుని కూడా సమీపంగా వచ్చే అనేక ఆత్మలకు సాక్షాత్కారాలు జరిగాయో అలా ఇప్పుడు కూడా సాక్షాత్కారాలు జరుగుతాయి. మీరు ఇక్కడ కూర్చుని ఉన్న మీ సూక్ష్మ స్వరూపం బేహద్ సేవ చేస్తుంది. ఇప్పుడిదే సర్వీస్ మిగిలి ఉంది. సాకారంలో అందరూ ఎగ్జాంపుల్ను చూసేశారు. అన్ని విషయాలు డ్రామానుసారంగా నెంబర్ వారుగా జరగాల్సిందే. ఎంతెంత మీరు స్వయం ఆకారి ఫరిస్తా స్వరూపంలో ఉంటారో అంతా మీ ఫరిస్తా స్వరూపం సేవ చేస్తుంది. ఆత్మకు పూర్తి విశ్వంలో తిరిగేందుకు ఎంత సమయం పడుతుంది? కనుక ఇప్పుడు మీ సూక్ష్మ స్వరూపం కూడా సేవ చేస్తుంది. కానీ ఎవరైతే ఈ అతీత స్థితిలో ఉంటారో, స్వయం ఫరిస్తా రూపంలో స్థితమై ఉంటారో వారి ద్వారానే ఈ సేవ జరుగుతుంది. ప్రారంభంలో అన్ని సాక్షాత్కారాలు జరిగాయి. ఫరిస్తా రూపంలో సంపూర్ణ స్థితి మరియు పురుషార్థి స్థితి రెండూ వేరువేరుగా సాక్షాత్కారం అయ్యేవి. ఎలాగైతే సాకార బ్రహ్మ మరియు సంపూర్ణ బ్రహ్మ యొక్క సాక్షాత్కారం వేరువేరుగా జరిగేదో అలా అనన్య పిల్లలు సాక్షాత్కారాలు కూడా జరుగుతాయి. హంగామాలు, గొడవలు జరిగినప్పుడు సాకార శరీరం ద్వారా అయితే ఏమీ చేయలేరు. అప్పుడు ప్రభావం కూడా ఈ సర్వీస్ ద్వారా పడుతుంది. ప్రారంభంలో కూడా సాక్షాత్కారాల ద్వారానే ప్రభావం పడింది కదా. పరోక్ష అపరోక్ష అనుభవం ప్రభావం వేసింది. అలాగే చివర్లో కూడా ఇదే సర్వీస్ జరగనున్నది. మీ సంపూర్ణ స్వరూపం యొక్క సాక్షాత్కారం మీది మీకే జరుగుతుందా? ఇప్పుడు శక్తులను పిలవటం ప్రారంభమైపోయింది. ఇప్పుడు పరమాత్మను తక్కువగా పిలుస్తున్నారు. శక్తులను తీవ్ర వేగంతో పిలవటం ప్రారంభమైపోయింది. కనుక ఇలాంటి అభ్యాసాన్ని మధ్య మధ్యలో చేయాలి. ఈ అభ్యాసం అలవాటుగా అయిపోతే చాలా ఆనందం అనుభవం అవుతుంది. ఒక్క సెకండ్లో ఆత్మ శరీరం నుండి అతీతంగా అయిపోతుంది. ఇది అభ్యాసమైపోతుంది. ఇప్పుడిదే పురుషార్థం చేయాలి. వర్తమాన సమయంలో మనన శక్తి ద్వారా ఆత్మలో సర్వశక్తులను నింపుకునే అవసరం ఉంది. అప్పుడే మగ్న స్థితి ఉంటుంది మరియు విఘ్నాలు తొలగిపోతాయి. ఆత్మీయత వైపు ఫోర్స్ తక్కువైనప్పుడే విఘ్నాలు అలలు వస్తాయి. కనుక వర్తమాన సమయంలో శివరాత్రి సర్వీస్కు ముందే మీ స్వయంలో శక్తిని నింపుకునే ఫోర్స్ ఉండాలి. భలే మీరు యోగం యొక్క ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, కానీ యోగం ద్వారా శక్తులను అనుభవం చేయటం, చేయించటం ఇప్పుడు ఇలాంటి క్లాసులు చేసే అవసరం ఉంది.
ప్రాక్టికల్గా మీ బలం యొక్క ఆధారం ద్వారా ఇతరులకు కూడా బలంనివ్వాలి. కేవలం బాహ్య సర్వీస్ కోసం ప్లాన్ ఆలోచించరాదు, కానీ అన్ని వైపులా పూర్తిగా మీ దృష్టి ఉండాలి. మా పుష్పాల తోట ఏ విషయంలో బలహీనంగా ఉంది అని నిమిత్తంగా ఉన్నవారికి ఆలోచన రావాలి. ఏదో ఒక పద్ధతి ద్వారా తమ పుష్పాల తోట యొక్క బలహీనతపై కఠినమైన దృష్టి ఉండాలి. సమయాన్ని ఇచ్చి కూడా బలహీనతను సమాప్తం చేయాలి. సాకార రూపంలో చూశారు కదా, ఏదైనా అలాంటి అల ఉన్న సమయంలో రాత్రి పగలు సకాషిచ్చే విశేషమైన సర్వీసు, విశేషమైన ప్లాను నడిచేవి. నిర్బల ఆత్మలలో బలాన్ని నింపే విశేషమైన అటెన్షన్ ఉండేది. తద్వారా అనేక మంది ఆత్మలకు అనుభవం కూడా అయ్యేది. రాత్రిలో కూడా సమయాన్ని తీసి ఆత్మల్లో సకాష్ నింపే సర్వీస్ నడిచేది. కనుక ఇప్పుడు విశేషంగా సకాష్ ఇచ్చే సర్వీస్ చేయాలి. లైట్ హౌస్ మైట్ హౌస్గా అయి ప్రత్యేకంగా ఈ సర్వీస్ చేయాలి. అప్పుడు నలువైపులా లైట్ మైట్ యొక్క ప్రభావం వ్యాపిస్తుంది. ఇప్పుడిదే అవసరము. ఎలాగైతే ఎవరైనా ధనవంతులుగా ఉంటే వారు తమ సమీప సంబంధీకులకు సహాయం చేసి వారిని కూడా ఉన్నతికి తీసుకెళ్తారో, అలా వర్తమాన సమయంలో మీ సంబంధ సంపర్కంలో ఎవరైతే బలహీన ఆత్మలున్నారో వారికి విశేషంగా సకాశివ్వాలి. అచ్చా, ఈరోజు వరదానము 1000 భుజాలు కలిగిన బ్రహ్మా బాబా యొక్క తోడును నిరంతరం అనుభవం చేసే సత్యమైన స్నేహీ భవ. వర్తమాన సమయంలో 1000 భుజాలు కలిగిన బ్రహ్మబాబా రూపం యొక్క పాత్ర నడుస్తూ ఉంది. ఎలాగైతే ఆత్మ లేకుండా భుజాలు ఏమీ చేయలేవో, అలా బాప్దాదా లేకుండా భుజాలు రూపీ పిల్లలు ఏమీ చేయలేరు. ప్రతి కార్యంలోనూ మొదట తండ్రి సహయోగం ఉంది. ఎప్పటి వరకు స్థాపన యొక్క పాత్ర ఉందో అప్పటి వరకు బాప్దాదా పిల్లల ప్రతి సంకల్పం మరియు ప్రతి సెకండ్లో తోడుతోడుగా ఉన్నారు. కనుక ఎప్పుడూ కూడా విడతీసే పరదా వేసి వ్యోగులుగా అవ్వకండి. ప్రేమసాగరుని అలలో తేలియాడుతూ ఉండండి. గుణగానం చేయండి, కానీ గాయపడకండి. తండ్రి స్నేహానికి ప్రత్యక్ష స్వరూపంగా సేవతో స్నేహితులుగా అవ్వండి.
ఈరోజు స్లోగన్: అశరీరి స్థితి యొక్క అనుభవము మరియు అభ్యాసమే ముందు నెంబర్లో వచ్చేందుకు ఆధారము. అచ్చా, ఓం శాంతి.